Hi, welcome to Telugu Global News. యాక్చువల్‌గా ఈ న్యూస్ ఏంటంటే, ఈరోజు లైక్ శనివారం తెల్లవారుజామున అంటే 9th morning, early morning around 1:20, 1:30 early మార్నింగ్‌లో ఒక జస్ట్ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక డిస్కషన్‌లో ఒక వ్యక్తి గన్ కాల్చడంతోటి న్యూయార్క్ నగరంలోనే, సో, ఆ Times Square, near by Times Square దగ్గర, సో, ఆల్మోస్ట్ ఒక ముగ్గురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. సో, ఇద్దరు వ్యక్తులేమో గాయపడ్డారు. సో, ఇది కేవలము ఈ మధ్య కాలంలో గన్ను ఫైరింగ్ అనేది గత 7 నెలల్లో చాలా వరకు 50% తగ్గింది అనేది అక్కడ లోకల్ ఆఫీసర్ చెప్పిన విషయం. సో, ఒకసారిగా ఇప్పుడు ఇది జరగడంతోటి మళ్ళీ పోలీసులంతా అలర్ట్ అయ్యారు. సో, జస్ట్ ఓన్లీ ఇద్దరు వ్యక్తులు చిన్న చిన్న ఘర్షణ వల్ల జరిగిన ఒక గన్ ఫైరింగ్‌లో జరిగిన సంఘటన ఇది. సో, ఎనీవే ఇది ఈరోజు ఇప్పుడు చెప్తున్న న్యూస్ అనమాట. Thank you. See you all of. Thank you all of you next video. Bye.